నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, మన దగాపడ్డ తెలంగాణలో ఈ తెలంగాణ తెలంగాణకు ఒడవని ముచ్చట్లు, అంటే మన తెలంగాణ బాధలు ఎన్నడూ ఒడవై, మనకున్న కష్టాలు మనకున్న బాధలు ఈ ఒడవని ముచ్చట్లతో నేను మీ ముందుకు రావడం జరిగింది. మరి తెలంగాణలో ఇంకా ఒడవనటువంటి ముచ్చట్లు ఏమున్నాయి ఏందనేది మరి ఈరోజు తెలుసుకుందాం. విలీనంతోనే విస్మరణకు గురైంది తెలంగాణ. ఉమ్మడి ఎలికల పాలనలో వివక్షకు గురైంది. కండ్ల ముందు పారుతున్న కృష్ణమ్మ గోదావరితో గొంతు తడుపుకోలేని దుస్థితి. ఉద్యమ ఆకాంక్షగా నీళ్లు నిలవడమే అందుకు తార్కాణం. స్వరాష్ట్రంలో కేసీఆర్ పదేండ్ల పాలనలో తరలిపోయిన జలాలు మళ్ళొచ్చాయి. నదులు బీళ్లను ముద్దాడాయి. మాగాణులుగా మార్చే యజ్ఞక్రత్రపు కొనసాగింది. కానీ నేడు కేంద్ర సర్కారు మళ్లీ ఉమ్మడి జలకుట్రలకు తెరలేపింది. గోదావరిని కొల్లగొట్టే ఎత్తులకు ఏపీ సిద్ధమైంది. తెలంగాణలో మళ్లీ కుట్రలు జరుగుతున్నాయి. తెలంగాణ విలీనం తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము నిధులు, నీళ్లు, ఉద్యోగాల కోసము తెగించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నీళ్ల కోసము కొట్లాట ఏ విధంగా చేసినామో దాన్ని తీర్చడానికి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం హయాంలో మరి వచ్చినటువంటి నీళ్లతోటి మన తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి నెర్రబారిన నేలలు కూడా నీటిని ముద్దాడినాయి. అంటే మనం ఎప్పుడైతే నీళ్ల కోసం తెగించి కొట్లాడుకోని తెలంగాణ పద్నాలుగు వందల మంది బలిదానంతో వచ్చినటువంటి తెలంగాణలో నీటిని సహకారం చేసుకోగలిగినాం. కానీ మళ్ళా ఒక కుట్రకు తెరలేపింది కేంద్ర ప్రభుత్వం. అదే ఏపీ రాష్ట్రం, పక్క రాష్ట్రం మన నిధులు, నీళ్లను, మన ఉద్యోగాలను కొల్లగొట్టి మనల్ని అనాథలుగా చేసినటువంటి పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ నీళ్లను కట్టపెట్టే విధంగా ప్రాజెక్టులను ఎత్తుపెచ్చేటువంటి కుట్ర జరుగుతుంది. అందుకనే మన తెలంగాణ ఎప్పటికీ దగాబడ్డ తెలంగాణ అనే చెప్పుకోవాల్సినటువంటి దుస్థితికి మనం ఉన్నాం. అంటే మనం స్వ స్వరాష్ట్రాన్ని తెచ్చుకున్నప్పటికీ మరి ఇతరులు మన మీద పెత్తనం ఏంది, మళ్ళా వచ్చినటువంటి నీళ్లకు అడ్డు కట్టేసి మరి మన నీళ్లను తరలించకపోయేటువంటి పెద్ద కుట్ర జరుగుతుంది. మరి ఆ కుట్రను మనం తెలుసుకోవాలి, ఆ కుట్రలను తిప్పికొట్టాలి. మరి కృష్ణా జలాల్లో చేసిన పన్నాగాలతో గోదావరి ప్రణాళిక రూపకల్పన చేసింది. దాని పేరే గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టు. మరి చంద్రబాబు మాటల్లో చెప్పాలంటే ఇది ఏపీకి గేమ్ చేంజరు, కానీ తెలంగాణకు మాత్రం చాలా డేంజర్. ఎలా ఈ యొక్క నీళ్ళు ఏదైతున్నాయో ఈ కృష్ణా జలాలు తర్వాత మరి బనకచర్ల లింకు ప్రాజెక్టు చంద్రబాబు ఏం చెప్తుందంటే ఏపీకి గేమ్ చేంజర్గా, కానీ తెలంగాణకు మాత్రం అది మాత్రము చాలా డేంజర్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి గోదావరి జలాల్లో ఉమ్మడి ఏపీ వాటా ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై టీఎంసీలు, అందులో తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్ర పాలకులు కేటాయించినవి తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు. కానీ అన్ని కాగితాల మీదనే మనము బైఫర్కేషన్ తర్వాత ఏపీ వాటా వచ్చేసి గోదావరి నీళ్ళల్లో ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై టీఎంసీలు, అందులో తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్ర పాలకులు కేటాయించినవే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు. కానీ అన్ని కాగితాల మీదనే పరిమితం అయిపోయినాయి. అంటే ఆ మేరకు నీటి వినియోగానికి అనుగుణంగా తెలంగాణ భూభాగంలో ఒక్క భారీ ప్రాజెక్టు కట్టలేదు. తెలంగాణ సమాజం పోరాటాలు చేస్తే ప్రజలను మభ్యపెట్టేందుకు నీటి లభ్యత లేని చోట ప్రాజెక్టులను కట్టిండ్రు. మరి వాటి పరిస్థితి ఏమంటే చూ చూసుక మరవక చెప్పక ఏడవక అన్నట్లుండే. అంటే చూసుకొని మురవాలి, తలుచుకొని ఏడవాలి. అంటే కట్టినటువంటి ప్రాజెక్టులు ఆ విధంగా ఉన్నాయి. మరి మొత్తంగా తెలంగాణ ఏర్పడిన నాటికి నీటి వాటాలో రెండు వందల టీఎంసీలను కూడా వినియోగించుకోలేని దీన స్థితి మనది. మరి తెలంగాణ ఇంచుమించు అవగాహన కలిగిన నీటి వనరులను అవపోసన పట్టిన ఉద్యమ నాయకుడు కేసీఆరే రాష్ట్ర సారథిగా బాధ్యతలు చేపట్టడంతో పరిస్థితి మారిపోయింది. నీళ్లు మనకి ఏ విధంగా, మన నీళ్లను ఏ విధంగా దోసుకోబడ్డాయో, మరి ఈ నీటి విషయంలో మనకు తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్ల వాటాను దాని మీద అవపాసన పట్టినటువంటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో మరి ఉద్యమానికి నాయకత్వం వహించి మొట్టమొదట తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ తన తెలివితేటలతోటి మరి ఈ యొక్క నీటిని మనకు మన వాటాను మనకు సాధించే దిశగా పనిచేసినటువంటి రథసారథిగా బాధ్యతలు చేపట్టడంతో కొంత పరిస్థితి మాత్రం రాష్ట్రంలో మారిపోయింది. అవి నీళ్లు ఎక్కడ చూడనటువంటి ఎండాకాలంలో కూడా ఈరోజు కొన్ని ప్రాంతాల్లో మనం నీళ్లను చూస్తున్నాము. మరి ఉమ్మడి పాలకులు చేసిన కుట్రలన్నింటినీ బద్దలు కొట్టేందుకు ప్రజాయుధాన్ని సంధించారు. అదే కాళేశ్వరం ప్రాజెక్టు గోదావరిపై ఎస్ఆర్సీ దిగువ నుంచి రాష్ట్ర సరిహద్దు వరకు వరుసగా బరాజుల నిర్మాణం, చెరువు పునరుద్ధరణ, చెక్కు డ్యాముల నిర్మాణం, వాటిని ప్రాజెక్టు కాలువలతో అనుసంధానించడం వంటి బీఆర్ఎస్ సర్కారు అమలు చేసిన బహుముఖ వ్యూహాలతో గోదావరితో తెలంగాణ నీటిని వినియోగ వాటా ఐదు వందల టీఎంసీలకు పైగా పెరిగింది. అయితే గోదావరి నీళ్లు మనం ప్రాజెక్టు కట్టుకొని మరి ఇతర ప్రాంతాలకు కొన్ని లక్షల ఎకరాల భూములు సారవంతం చేయడానికి, వ్యవసాయ ఆమోదయోగ్యంగా ఉండడానికి తెలంగాణ రాష్ట్రంలో ఇలా కొన్ని గ్రామాల వరకు నీళ్లు లేనటువంటి దుస్థితి ఉన్నటువంటి ప్రాంతాలని ఇలా సస్యశ్యామలం చేసినటువంటి ఘనత మరి కేసీఆర్ నాయకత్వంలో మరి ప్రాజెక్టులను నిర్మించి, సరే అవకతవకలు కొన్ని ఉండొచ్చు, కొన్ని లోపాలు ఉండొచ్చు, కొన్ని జరిగి ఉంటాయి, ఎవరు చేసినా కూడా నూటికి నూరు శాతం పర్ఫెక్ట్గా చేయకపోవచ్చు. మరి అడ్మినిస్ట్రేషను మరి దగాబడ్డ తెలంగాణను పునర్నిర్మాణం చేసుకొని బంగారు తెలంగాణ చేసుకోవడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఆర్థిక వనరులు, మరి అన్నింటినీ అధిగమించి మనం నిధులు నీళ్లు అనేటువంటి నినాదంతో వచ్చినటువంటి తెలంగాణలో కేసీఆర్ నాయకత్వంలో ఆయనకు ఉన్నటువంటి చొరవతోటి ఆయనకున్న విజన్ ఏదైతుందో మరి స్వతహాగా ఆ నీళ్లకు సంబంధించినటువంటి అంశాన్ని మాత్రం కొంతవరకు తీసుకొని మాత్రం నీళ్లను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా మారిన మరుక్షణం నుంచి ఢిల్లీ పెద్దల అండతో చంద్రబాబు గోదావరిని చెరబట్టే ప్రణాళికను అమలు చేసేందుకు సిద్ధమైనారు. చంద్రబాబు మూడు కళ్ళ సిద్ధాంతాన్ని మళ్ళీ మన రాష్ట్రంలో మళ్ళీ చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంతో చేతులు కలిపి ఇవాళ గోదావరి నీళ్లను మళ్ళీ దాన్ని ఎత్తు పెంచుకొని మన నీళ్లను మళ్ళీ దోసుకుపోయేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మరి మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి తెలంగాణ జల హక్కుల కాలరాసేందుకు పూనుకున్నాడని మరి విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ జరిగేటువంటి ఈ నీటికి సంబంధించినటువంటిది అంటే ఇక్కడ నీళ్లను కొంత వాటా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి ఎత్తుకపోవడానికి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వంతో చేతులు కలిపి మన తెలంగాణలో ఇక్కడి నుంచి మనకు వారేటువంటి నీళ్లను మళ్ళా కొంత వాటర్ను మళ్ళా ఎక్కువ భాగాన్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుపోయేటువంటి కుట్రలు చేస్తున్నాడు. మరి దాన్ని తిప్పికొట్టడానికి మనం అంతా కూడా ఐక్యం కావాలి. మరి ఈరోజు నేను ఈరోజు మీ ముందు తీసుకొచ్చినటువంటి ఈ ప్రత్యేక కథనము మరి ఇది మీరు అందరూ కూడా గమనించాలి. మళ్ళీ నేను ఇంకొక ప్రత్యేక కథనంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.